Hey guys. <laughs> um, You know, నేను బేసిక్గా పెద్ద క్రౌడ్స్ చూడగానే కొంచెం నర్వస్ అవుతా, బట్ ఇవాళ ఎక్సైట్ అవుతున్నా మామ, ఏ మాట మాట. It's such a beautiful feeling. You know ఇప్పుడు శైలేష్ తన ప్రీ రిలీజ్ స్పీచ్ ఇప్పుడే ఇచ్చేస్తుంటే ఇందాక uh, మీనాక్షి అడిగింది ఏంటి ఆలోచిస్తున్నావు అని, and I was just thinking, you know నా జర్నీ గురించి ఆలోచిస్తుండే. You know ఇండస్ట్రీలో చాలామంది నన్ను హీరోస్కి హీరో అంటారు, అంటే హీరోలకి హీరో అని కాదు, హీరోస్ అందరికీ నచ్చే హీరో నేను. I remember క్షణం టైంలో బన్నీ ఎవరు ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరి సినిమా కోసం కూడా ట్వీట్ అయినప్పుడు క్షణం కింద పెద్ద లెటర్ రాసి పెట్టాడు. And it was a beautiful support for the film. And ఈ థియేటర్ ఈ థియేటర్ ఎవరిదో మహేష్ సార్ది, ఆయన క్షణం ట్రైలర్ లాంచ్ చేయడం కాదు, మేజర్ సినిమా ప్రొడ్యూస్ చేయడం కాదు, నన్ను పాన్ ఇండియా తీసుకెళ్ళటం కాదు, it's been a great journey. And నాకు హార్ట్ ఫెల్ట్ పర్సనల్ ఆస్థాన hero, my favourite actor Nani. You know he's my personal good luck charm. Goodachari trailer తనే లాంచ్ చేశారు, ఎవరు ట్రైలర్ తనే లాంచ్ చేశారు. అండ్ సడన్గా రోజు వచ్చి ఇంకా ట్రైలర్ లాంచ్ చేయడం కాదు బాబాయ్, నీకు ఓ హిట్ సినిమా ప్రొడ్యూస్ చేయాలి, డైరెక్ట్గా హిట్ సినిమా చేస్తావని అడిగాడు డైరెక్ట్గా. And that's why I ended up doing it. ఈ హీరోస్ అందరూ ఇండస్ట్రీలో చాలామంది పెద్దలు నన్ను నమ్మటానికి రీజన్ టాలెంట్ ఇవన్నీ ఓకే, కానీ I think character భయ్యా, you know మంచి సినిమా చేయాలన్న తపన, మంచి సినిమా వచ్చేదాకా నాకు నిద్ర పట్టదు అనమాట. సో ఈ మేజర్ ఫిల్మ్కి ఎంత కష్టపడ్డామో అట్ the same time పాండమిక్లో హిట్ టూ టీమ్ అంతే కష్టపడ్డారు. And I'm really proud really proud of the film. మీరు ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది సినిమా. <laughs> అండ్ Hit two సినిమాకి వస్తే నాకైతే ఫస్ట్ టీజర్ చూడంగానే ఆ విలన్ వాయిస్ ఆ విలన్ వాయిస్ ఫస్ట్ ఇంట్రో ఇంత భయపెట్టేలా ఉంది వాయిస్, ఎవరిది వాయిస్? కొంపతి శైలేష్ సినిమాలో విలన్ నానియా కాదా? ఓకే, అంటే ట్విస్ట్ చెప్పేసానా బయటికి? ఓ సినిమాలో విలన్ విశ్వక్క కాదు కాదు అయితే okay. I'm really happy to be part of Shailesh Hit verse. Hit verse అనేది ఏడు కేసుల ఏడు ఏడు కౌంట్లెస్ కేసులు. And I'm going to be one of the officers. మొన్న వీడియోలో చాలా చెప్పాడు, క్యాప్టెన్ అమెరికా వచ్చినందుకు హల్క్ని మర్చిపోం కదా అని. చాలామంది అనుకున్నారు విశ్వక్ అప్కమింగ్ హీరో ఏంటి హిట్లో తను రిప్లేస్ చేశారు, శేష్ వచ్చి టక్కని ఏంటి ఏం జరుగుతుందని. అలాంటిదేం లేదు, it's different visions అనమాట. సో డిఫరెంట్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి ఇంకా మా ఇద్దరి మధ్యలో సివిల్ వార్ ఏదైనా So but really excited guys. And Hit two అనే సినిమా గురించి నేను ఆలోచిస్తే I can only think of one thing, fear. What do you know about fear? I think Hit one క్వశ్చన్స్తో thrill చేసింది. Hit 1 చూసారు కదా మీరు? Hit 1 క్వశ్చన్స్తో థ్రిల్ చేసింది. Hit 2 భయపెట్టి థ్రిల్ చేస్తుంది. Very cool script and very excited do it. So Sailesh నన్ను కొత్త అవతార్లో చూపించాడు. అండ్ ఈ టీంలో చాలామంది నాకు you know చాలా కావాల్సిన వాళ్ళు అనమాట. నాకు I remember కెరీర్లో ఏం చేయాలి అన్నప్పుడు Prashanti used to talk to me on the set of Baahubali and like give me encouragement. You know అసలు నన్ను అలా ఓ హండ్రెడ్ డేస్ నన్ను అలా లేపారనమాట. Manisha is a dear friend and she's a fantastic production designer and art director and an architect. మీ ఎవరికైనా హౌస్ కావాలంటే you know I'm lovely. I'm so happy to work with all these three actors. You know, um, they're such lovely, lovely actors and future uh, heroes and heroines అనమాట. Um, Gary గురించి నాకు శైలేష్ చెప్పాడు అనమాట. బ్రో గ్యారీ యాక్చువల్గా నేను గ్యారీ ఇలా చేస్తూ ఉంటాం అంటే నేను అనుకుంటూ ఉన్నాను, అమ్మ గ్యారీ అసలు ఇండస్ట్రీకి వచ్చింది క్షణంతో కదా, మనోడు నా చెప్తున్నాడు ఏంటో లోపల అనుకునేవాడిని. And Gary guys, he's now directing a film with Nikhil. So so Geetha editor Gary కాదు, డైరెక్టర్ గ్యారీ గారు వచ్చి ఎడిటింగ్ గురించి మాట్లాడాలని చెప్పాల్సిందే.
యాక్చువల్లీ అనౌన్స్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ నేను ఇక్కడ అనౌన్స్ చేసేస్తే నాకు ఆ టీజర్ డబ్బులు ఏమన్నా పోతాయేమో అని అప్పుడే చెప్దామని ఊరుకున్నా నేను కమర్షియల్గా ఆలోచించి.
అవును గ్యారీ, మనం గూఢచారి చేసాము, సడన్గా స్పై అని టైటిల్ పెట్టి ఏం జరిగింది? Mani is fantastic. Mani proved that Telugu వాళ్ళు చెన్నైలో సినిమా తీసినా సరే, తమిళ వాళ్ళు హైదరాబాద్లో సినిమా తీసినా సరే సెట్లో తమిళ మాట్లాడుతాను ప్రూవ్ చేశారు Mani. But I'm so happy for నా కోసం నేను అలా ట్రోల్ చేశానని చెప్పి తను బాలీవుడ్కి వెళ్ళిపోయినా సరే వచ్చి తెలుగు మాట్లాడతాడు ఈరోజు. So one big round of applause for Mani and his fantastic work. Meenakshi is a very very special actress. When we started this film, నేను తనది ఒక ఫిల్మ్ కూడా చూడలేదు, తనది ఒక ఫిల్మ్ కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు. అండ్ I'm you know నేను అనుకున్నా అరే బాంబే వాళ్ళు ఉంటారు కదా, ప్రిటీ గర్ల్స్ వచ్చి hi one two three one two three అని క్యారవన్ ఎక్కేసి వెళ్ళిపోతారు, అందరికీ నమస్కారం అంటారు అనుకున్నాను. బట్ మీరు గమనించుంటే అందరికీ నమస్కారంతో పాటు తను చాలా స్పీచ్ కూడా తెలుగులో ప్రిపేర్ అయ్యి వచ్చి మాట్లాడింది. That is her effort. అసలు ప్రీ టీజర్ టీజర్ రిలీజ్కే ఇంత ఎఫర్ట్ పెట్టిందంటే సినిమాలో ఎంత న్యాచురల్గా ఎంత మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని ట్రై చేస్తుంటుంది మీరు ఊహించుకోవచ్చు. I think she's a fantastic actor. I'm proud to have worked with అనమాట. ఆ ప్రౌడ్ కాదయ్యా. But Hit two December second కుమ్ముతుంది. I'm excited to see you guys here. And guys, by God's grace, ఈ కష్టాలు వీటి వలన, ఈ కష్టపట్టాల వలన, you know I was I'm happy to say five films in a row worked for me. ఇది సిక్స్త్ ఫిల్మ్ అవుతుందని you know కాన్ఫిడెంట్గా ఉన్నాను. And see you in theatres December second teaser.
So thank you Sesh, thank you so much.